హలో ఎవ్రీవన్, ఈరోజు Fish kurma అండి. దానికి కావాల్సింది శుభ్రం చేసుకున్న చేప ముక్కలు, ఉల్లిపాయలు, కారము, పసుపు, అల్లం వెల్లిపాయ, ధనియాల పొడి, ఉప్పు, గసాలు, ఎండు కొబ్బరి, హోల్ గరం మసాలా. హోల్ గరం మసాలా, kobbari gasalu fry చేసుకొని పౌడర్ చేసుకొని పెట్టుకోవాలి. ఎండు కొబ్బరి తొందర ఫ్రై అయిపోతుంది. ఆ వేడికి మనకి గసాలు వేసుకుంటే తొందరగా ఫ్రై అయిపోతే దాంట్లో గరం మసాలా వేసేసుకొని పౌడర్ చేసి పెట్టేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. చింతపండు లేకుండా మనము సేమ్ అదే క్రేవింగ్స్ తోటి మనము ఫిష్ పులుసు తినగలుగుతాం. ఇట్లా మెత్తగా చేసుకొని బ్లేడ్ కిందకు ఉందండి, కొంచెం ధనియాల పొడి కూడా వేసుకొని ఒక్కసారి మెత్తగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. కొంచెమే ఉంది కదా. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో నూనె వేసుకొని సన్నగా తరుగున్న ఉల్లిపాయ ముక్కలు మంచిగా దోరగా వేగిపోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసుకోండి. ఎందుకంటే చింతపండు చాలామంది అవాయిడ్ చేస్తున్నారు. దాంట్లోకి గోరగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లిపాయ, అలానే పసుపు, అల్లం వెల్లిపాయ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని దాంట్లో పసుపు, కారము, ఉప్పు వేసుకొని ఒక నిమిషం పాటు, సెకండ్ల పాటు ఫ్రై చేసుకొని మనము పచ్చిదనం పోయేంత వరకు ఉంచుకొని ఈ చేపలు తీసుకున్నాం కదా, ఇవి ప్లేస్ చేసేద్దామండి. చేపలు కొంచెం అటు ఇటు కొంచెము కలర్ చేంజ్ అయితే పచ్చివాసన అన్నది పోతుందండి. డైరెక్ట్గా నేను ఎప్పుడు పచ్చివి వేయను, వాసన వస్తుందేమో అన్న టెన్షన్ తోటి ఈ విధంగా చేస్తాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ముక్కు కూడా చితకదండి, చాలా బాగుంటుంది. కొంచెం ఎక్కువ సేపు ఉడికినా కానీ ముక్క మాత్రం చితకదు. ఇలా వేసుకొని ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న పౌడర్ ఉంది కదా, అవి కూడా వేసుకొని ఇంత లోపల పక్కన వేడి నీళ్ళు పెట్టుకొని ఉన్నాను. వేడి నీళ్ళు ఖచ్చితంగా వేడి నీళ్ళే పోయాలండి, సన్నీళ్ళు పోయొద్దండి. తొందరగా ఇది క్విక్ రెసిపీ అండి. ఇది వేడి నీళ్ళు తీసుకొని చేప ముక్కలు మునిగేంత వరకు మనం నీళ్లు పోసుకుందాం. ఎంత గ్రేవీ కావాలి మీకు, చిక్కగా కావాలంటే కొంచెం తక్కువ పోసుకోవచ్చండి. లేదు మంచిగా గ్రేవీ గ్రేవీగా కావాలి అని అనుకుంటే మాత్రం ఇంకొన్ని నీళ్లు పోసుకోవచ్చు. ఈ విధంగా చూసుకొని అటు ఇటు టర్న్ చేసుకుంటా ముక్కలు మంచిగా పచ్చి వాసన పోయి నీట్గా సూప్ మంచిగా ఉడికేటట్టు చూసుకోవాలి. దగ్గరుండి హై ఫ్లేమ్లో పెట్టుకొని ముక్కల్ని అటు ఇటు టర్న్ చేస్తూ ఉండాలి. చూసారు కదా, ఇట్లా మంచిగా ఉడుకుతుంది. కొంచెం ఉప్పు తక్కువైనట్టు అనిపించి ఉప్పు వేస్తున్నానండి. స్మెల్కి తెలిసిపోతుంది మనకి ఈ చేపలలో ఇదొకటి మనకి ఉప్పు తక్కువైతే ఇమీడియట్గా మన అరోమాతోటి తెలిసిపోతుంది మనకి ఉప్పు తక్కువ ఉన్న వాసనతోటి. ఒక 5 నిమిషాలు మూతేసేసుకొని ఉడకబెట్టుకున్నాం అనుకోండి. చూసారు కదా, సూపర్ టేస్టీ అయిన Fish kurma ready. పైన కొంచెం పుదీనా వేసుకున్న ఒక 2-3 నిమిషాల నుంచి దింపేశానండి. అద్దిరిపోయే Fish kurma అండి. ఒక్కసారి ఈ విధంగా చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది.